సరే, మనకి ఇప్పుడు ఇక్కడ మెయిన్గా జరిగేది ఏందమ్మా అని అంటే, ఎప్పుడు కూడా మనోళ్ళు ఏం చేస్తున్నారంటే ఆవేశపడుతున్నారు. అంటే జర్నలిస్ట్ అనేతోనికి ఆలోచన ఉండాలి కానీ ఆవేశం తక్కువ ఉండాలి. అప్పుడప్పుడు మిమ్మల్ని కూడా అంట కదా, కోపం వద్దమ్మా, కోపం అగ్రెసివ్గా పోవద్దమ్మా, అగ్రెసివ్గా పోవద్దు, ఎప్పుడు కూడా ఆలోచన ఉండాలి అమ్మ అంట.
ఎస్. ఓకే. అవును అవును అవును, చాలాసార్లు అన్నారు. కానీ అన్యాయం జరిగినప్పుడే కదా ఇప్పుడు ఇది ఒక జర్నలిస్ట్ అయ్యింది కూడా అన్యాయం జరుగుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పేసి అని.
అదే కోపం వస్తుంది కామన్గా కోపం వస్తుంది, కానీ అప్పుడే మనం సంయమనం పాటించాలి, నిగ్రహ శక్తి కోల్పోవద్దని నేనంట.
అవును అవును
మీరు ఇంక 20 సార్లు కలిసినా నేను ఇదే ముచ్చట చెప్తా.
అవును
కానీ అంతిమంగా చెప్పేది ఏంటంటే జర్నలిస్టులకు హృదయం లాంటిది Press Club అమ్మ.
అవును
ఆ ప్రెస్ క్లబ్ను మనం అందరం పరిరక్షించుకోవాలి, నెంబర్ 1. ఒకవేళ పాలక మండలి పీరియడ్ అయిపోతే వాళ్ళు సక్రమంగా తప్పకుండా ఎలక్షన్ పెట్టాల్సిందే. ఎలక్షన్ పెట్టాలి అనుకున్నప్పుడు దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
అవును.
ఎట్లా ప్రాసెస్ ఉంటుంది అంటే
ఇదే ప్రశ్న కూడా నేను సార్ నాది Press Club లో మెంబర్షిప్ లేదన్నప్పుడు అది ఒక ప్రాసెస్ ఉంటుందని నాగరాజ్ సార్ అన్నారు.
చెప్పాను.
సో దానికి నేను ఓకే చెప్పిన, కాకపోతే ఇక్కడ మనకు అవ్వలేదన్నారు. ఇప్పుడు మీరు అన్నట్లు మనం ఇప్పుడు ఫస్ట్ Press Club లో అడిగిన తర్వాతనే శ్రీనివాస్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళాము.
ఓకే, అయితే ఒకటమ్మా, సరే ఇప్పుడు మీకు ఇబ్బంది కలిగినప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో కొంచెం అగ్రెసివ్గానే ఉంటాం, నేను దాన్ని ఏం కాదంటలేను.
అవును.
కానీ దేనికైనా
ఇప్పుడు senior most journalist Lenin sir ఇప్పుడు మీరు కూర్చొని మాట్లాడాల్సింది పోయి పోలీస్ మెట్ల దాకా ఎక్కారు అంటే మీరు కూర్చొని కూడా మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
సో వాళ్ళ అనుభవంలో పోల్చుకుంటే నేనెంత, సో మీరు అన్నట్లు ఓకే.
నేను కూడా అది లెనిన్కు చెప్పిన, మనం నీ స్థాయిలో మన స్థాయిలో స్టేషన్ దాకా పోవాల్సింది కాదు అంటే ఓకే అన్నా మనం ఏదైనా ఉంటే మాట్లాడదాం తీ, ఇక సరే అదేదో జరిగిపోయింది మాట్లాడదాం తీ అని కూడా అన్నాడు.
అవును అవును అవును.